పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ప్రాజ్ఞుడవైన నీ వంటి వాడు పరిస్థితులకి బానిస అయిపోవడం ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంది. అనాగరికుడు తనకి లభించిన అద్భుతమైన అవకాశాల్ని కూడా వినియోగించుకోలేకపోతాడు. అందుకు నిదర్శనంగా నీకు వీరుడు అనే ఆటవీకుడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కామరూప దేశాన్ని మలయసేనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి సంతానం కలగలేదు. వృద్ధాప్యం కూడా వచ్చేస్తూ ఉంది. ఆయనకి వారసులు లేని కారణం చేత రాజ్యాన్ని చేజిక్కించుకోవడానికి గాను చాలామందే ప్రయత్నించారు. ఆయన మీద ఎన్నో హత్యా ప్రయత్నాలు జరిగాయి. కానీ దైవికంగా అవి ఏమీ ఫలించలేదు. ఆ ప్రయత్నాలు ఎవరు చేస్తూ ఉన్నది తెలుసుకోవడం కూడా మలయసేనుడికి సాధ్యం కాలేదు. ఇలా ఉండగా తూర్పు వైపు అరణ్యాలలో ఒక తెల్లని పులి చేరి ప్రయాణికుల్ని చంపుతూ ఉన్నట్టు మలయసేనుడికి తెలియవచ్చింది. ఆయన దాన్ని వేటాడడానికి గాను బయలుదేరాడు. అడవిలోకి ఎంత దూరం వెళ్ళినా కూడా పులి జాడ ఏ రూపంలోనూ ఆయనకు కనిపించలేదు. కానీ రాజు వెంట ఉన్న ఇద్దరు అంగరక్షకులు కూడా ఒకేసారి కత్తి దూసి రాజు మీదకి లంఘించారు. దానితో రాజు కూడా వారి మీదకి తిరగబడ్డాడు. ఇలా రాజుకి రాజు అంగరక్షకులు ఇద్దరికీ హోరాహోరీ యుద్ధం జరుగుతూ ఉంది. అయితే వయసు మళ్ళిన మలయసేనుడు ఇద్దరితో ఒకేసారి యుద్ధం చేయడం సాధ్యం కాలేదు. రాజు తన అంగరక్షకుల చేతిలో చావక తప్పని పరిస్థితిలో ఎక్కడి నుంచో ఒక ఆటవిక యువకుడు వచ్చి తన ఈటతో ఒకరిని చంపి రెండో వాడిని రాజుతో కలిసి చంపేసి రాజు ప్రాణం కాపాడాడు. అయితే ఆ యువకుడు ఆటవిక నాయకుడు కొడుకు. అతని పేరు వీరుడు. వీరుడి తండ్రి బందిపోటు నాయకుడు. వీరుడు రాజభక్తితో మలయసేనుడిని రక్షించలేదు. ఇద్దరు వయసులో ఉన్నవాళ్ళు ఒక వయసు మళ్ళిన వాణ్ణి చంపుతూ ఉంటే అతనికి కోపం వచ్చింది. ఈ సంగతి మలయసేనుడు ఎరగనే ఎరగడు. ఆయన వీరుడికి తన కృతజ్ఞత చెప్పుకుని అతన్ని తన వెంట తన రాజధానికి రమ్మన్నాడు. రాజధాని ఎలా ఉంటుందో చూద్దాం కదా అని చెప్పి వీరుడు ఒప్పుకున్నాడు. రాజభవనం చేరుకున్నాక మలయసేనుడు వీరుడితో తన మీద ఇదివరకు కూడా ఎన్నో హత్యా ప్రయత్నాలు జరిగాయని, వాటిని చేయిస్తూ ఉన్నది ఎవరో తనకు అంతుపట్టట్లేదని చెప్పాడు. తర్వాత ఆయన వీరుడితో సహా భోజనానికి కూర్చున్నాడు. రెండు ముద్దలు నోట పెట్టుకున్నాడో లేదో రాజు వెంటనే పడిపోయాడు. ఆయన భోజనంలో ఎవరో విషం పెట్టారు. వెంటనే రాజవైద్యుడికి కబురు వెళ్ళింది. ప్రధానమంత్రి వచ్చాడు. వైద్యుడు చేసిన విరుగుళ్ళు ఏమీ పనిచేయలేదు. మలయసేనుడు తన ప్రధానమంత్రితో వీరుడే తనకు వారసుడని, అతనికి రాజ్యాభిషేకం చేయమని చెప్పి ప్రాణాలు వదిలిపెట్టేశాడు. గడియల మీద జరిగిన ఈ పరిణామాలు చూసి వీరుడు అయోమయంలో పడిపోయాడు. అతనికి తక్షణమే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనిపించింది. కానీ రాజుకు విషం పెట్టింది ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాడు. అక్కడి నుంచి అతనికి వెళ్ళబుద్ధి కాలేదు ఆ విషయం తెలుసుకోకుండా.
రాజు కాగానే వీరుడి మీద కూడా అనేక హత్యా ప్రయత్నాలు జరిగాయి. అయితే అదృష్టవశాన అతను వాటిని కూడా తప్పించుకుంటూ వచ్చాడు. ఇదే సమయంలో రాజ్యంలో బందిపోట్ల దాడులు హెచ్చయ్యాయి. వాళ్ళు తమ వాళ్లేనని వీరుడికి తెలుసు. అంచేత బందిపోటు వార్తల్ని అతను అంతగా పట్టించుకోలేదు. ఇంతలో ఒకనాడు సేనాధిపతి వీరుడి దగ్గరికి వచ్చి, మహారాజా, బందిపోటు నాయకుడు పట్టుబడ్డాడు. తమ సెలవైతే వాడికి మరణదండన విధించగలను అన్నాడు. అయితే తాను ముఠా వాళ్ళని వదిలి వచ్చేసిన తర్వాత తన ముఠాకి నాయకుడు ఎవరయ్యాడా అని చూడాలనిపించింది వీరుడికి. వీరుడు సేనాధిపతి వెంట చెరసాలకి వెళ్ళాడు. పట్టుబడినవాడు వీరుడికి కుడిభుజం లాంటివాడు. వీరుణ్ణి చూడగానే వాడి కళ్ళు ఆనందంతోనూ ఆశతోనూ మెరిశాయి. వాడు ఏదో అనబోయేటట్టు నోరు తెరిచి మళ్ళీ వెంటనే మూసేసుకున్నాడు. వీరుడు చప్పున వెనక్కి తిరిగి అక్కడి నుంచి వచ్చేశాడు. తన అనుచరుణ్ణి చెరసాలలో చూశాక వీరుడి మనస్సు కల్లోలమైంది. అతను రాత్రి చాలా పొద్దుపోయాక మేల్కొని చెరసాల వద్దకి వెళ్ళి తన అనుచరుణ్ణి చెర నుంచి విడిపించి అతడితో సహా అరణ్యాల్లోకి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీరుడు తన రాజ్యాధికారాన్ని ఎందుకు వదులుకున్నాడు? హత్యా ప్రయత్నాలకు భయపడ్డాడా? లేక తనలో రాజ్యార్హత లేదని గ్రహించాడా? హత్యా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. ఆ ప్రయత్నం నుంచి ఎందుకు విరమించాడు? తన అనుచరుణ్ణి చెరసాలలో చూసి అతను ఎందుకు కలవరపడాలి? రాజుగా వాణ్ణి చెర విడిపించే అధికారం తనకుంది కదా. అలాంటి అధికారాన్ని తాను ఉపయోగించుకున్నాడు కూడా కదా. దాన్ని తాను ఉపయోగించుకున్నప్పుడు కూడా ఎందుకని రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు? ఈ సందేహాలకి సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు భేతాళుడు. దానికి విక్రమార్కుడు, వీరుడికి హత్యా ప్రయత్నాల భయం ఉన్నట్టు కనిపించదు. అలాంటిది ఉంటే తన మీద హత్యా ప్రయత్నం జరిగిన రోజునే అతడు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. అయితే అతనిలో పరివర్తన రావటానికి ఒకే ఒక కారణం, అతని అనుచరుడు చెరసాలలో కనబడడం. వాణ్ణి చెరసాలలో పెట్టించిన సంస్కారానికి మూలపురుషుడు తను అయినాడు. సేనాధిపతి పట్టుకున్న వాణ్ణి తాను విడిపించగలడే గాని ఆ తర్వాత తాను రాజుగా ఉండలేడు. తాను కూడా మొదట బందిపోటు దొంగేనని అందరికీ తెలిసిపోతుంది. హత్యా ప్రయత్నాలకి గురి అయ్యే రాచరికం మీద అసహ్యం పుట్టినాక వీరుడికి ఆ ప్రయత్నాలు ఎవరు చేస్తున్నారు అనే సమస్య మీద ఏమీ ఆసక్తి ఉండక మనసు మార్చుకోవడం సహజం. అంచేత వీరుడు ఆత్మీయులు లేని సంస్కారాన్ని వదిలేసి ఆత్మీయులే ప్రధానంగా గల ఆటవిక జీవనానికి తిరిగి వెళ్ళిపోయాడు అన్నాడు. ఈ విధంగా విక్రమార్కుడికి మౌనభంగం కలగ్గానే భేతాళుడు తిరిగి చెట్టెక్కేశాడు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకే వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలా చేసినప్పుడే మా ఛానల్ ఇంకొకరికి కొత్తగా పరిచయం అవుతూ ఉంటుంది. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి. మనం తిరిగి మరొక మంచి